హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ఇంపార్టెంట్ ఆర్టికల్ కనుక చూసుకుంటే, నిరుద్యోగులను మళ్ళీ అణిచివేశారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు మళ్ళీ నిరాశ ఎదురైంది. గాంధీ భవన్కి వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, కాంగ్రెస్ లీడర్కు వినతి పత్రాలు ఇవ్వాలన్న వాళ్ళ లక్ష్యం నెరవేరలేదు. గాంధీ భవన్కు వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా పోలీసులు అరెస్టు చేసి జైలు పంపారనేసి, అటు ఆ జిల్లాల్లోని ఎక్కడికక్కడ నిరుద్యోగులను అణిచివేశారనేసి ఇక్కడ చెప్తున్నారు. సో ఈ నిరుద్యోగులు ఎవరైతే అరెస్టు చేశారో, సో ఇక్కడ చూడండి, అయితే నా నిరుద్యోగులను మళ్ళీ అణిచివేశారు. నిరుద్యోగులు తాము నోటిఫికేషన్లు వద్దని ఎప్పుడూ అనలేదనేసి, వాటిని సకాలంలో విడుదల చేయాలనేసి మాత్రమే కోరుతున్నామనేసి స్పష్టం చేశారు. ఈ మధ్యకాలంలో నోటిఫికేషన్లు వద్దంటున్నారనేసి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతుండడంపై మండిపడ్డారు. గతంలో విపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ లీడర్లు నిరుద్యోగులను ఉసిగొల్పారు. ఇప్పుడేమో నిరుద్యోగులే స్వయంగా వచ్చి ఆందోళన చేస్తుంటే ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు బీఆర్ఎస్ వెనుక ఉండి నడిపిస్తుందనేసి మాట్లాడడం కరెక్ట్ కాదనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మేము కాంగ్రెస్ నమ్మి ఓటేసాం, కానీ మా జీవితాల్లో కబడ్డీ ఆడుతున్నారు. కానీ ఓ నిరుద్యోగి ఆవేదన వ్యక్తం చేశారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే మళ్ళీ నిరుద్యోగులను అణిచివేశారనేసి చలో గాంధీ భవన్కు అడ్డుకున్న పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి జైళ్లకు తరలింపు చేశారు. గాంధీ భవన్ దగ్గర రోజంతా ఉద్రిక్తతలే ఉన్నాయి. 2 లక్షల కొలువుల హామీ నెరవేర్చాలనేసి డిమాండ్. మరి రేవంత్ ప్రభుత్వంపై మండిపడ్డాయన్నటువంటి నిరుద్యోగులు. సో దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒక ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పి ఈరోజు మరి ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. దాదాపుగా 20 నెలలు అయిన తర్వాత కూడా మరి జాబ్ క్యాలెండర్ అనేది మరి అమలు చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ తెలంగాణలో కనబడుతుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి మరి మేము అధికారంలో వచ్చిన వితిన్ 1 ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అనేసి చెప్పడంతో నిరుద్యోగులను నమ్మి మరి బస్సు యాత్రల కార్యక్రమాలతో పాటు ప్రతి పల్లె పల్లెలకి వెళ్ళి ఓట్లు మరి వేసినటువంటి ఇక్కడ సందర్భాలు కనబడుతున్నాయి. మరి నమ్మినటువంటి కాంగ్రెసే ఇట్లా చేస్తే ఎవరికి చెప్పుకోవాలనేసి బాధ అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు నిరుద్యోగులు భారీ ఎత్తున మరి గాంధీ భవన్కి వినతి పత్రాలు ఇవ్వాలి అనేసి ఉద్దేశంతో వెళ్తే కాంగ్రెస్ మాత్రము మరి ఇక్కడ అందరినీ అరెస్టులు చేసి ఉన్నారు. ఇక్కడ చూడండి సార్, ఫోటోల్లో కనబడుతున్నారు, వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది సార్. అయితే ఇక్కడ వచ్చేసి అద్దంకి దయాకర్ ఆధ్వర్యంలో గతంలో చిక్కడపల్లి వద్ద మరి ముఖ్యమంత్రితో కలిసి నేను మధ్యవర్తికి వహించి ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇప్పిస్తామని చెప్పినటువంటి అద్దంకి దయాకరే ఈరోజు బీఆర్ఎస్ ఏజెంట్లు వచ్చి మరి ఇక్కడ నిరుద్యోగులే కాదు వీళ్ళు బీఆర్ఎస్ ఏజెంట్లు మరి అని చెప్పడము ఎంతవరకు కరెక్ట్ ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. చలగాని దయాకర్ సార్ అయితే మరి ఇక్కడ వచ్చేసినటువంటి వాళ్ళు ఓన్లీ మనకు సంబంధించినటువంటి ఏదైతే కోచింగ్ సెంటర్లు ఉన్నారో ఆ కోచింగ్ సెంటర్లకు సంబంధించినటువంటి యజమానులే ఉన్నారు తప్ప ఇంకా వేరు లేరు అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే ఇదండి ఈరోజు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో అప్డేట్ ఏమనుకుంటున్నానంటే, సార్ ఫారెస్ట్ బీట్ ఆఫీస్ సంబంధించినటువంటి అప్డేట్ వచ్చిందా సార్ అనేసి అడుగుతున్నారు. అయితే నిన్ననే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దాదాపుగా 1500 పోస్టులతో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. మరి అటవీ శాఖల్లో ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా అయితే FBO సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది, ప్రిపేర్ కావండి my dear friends. Thank you friends, thank you one and all.